హాయ్ హలో అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం శరీరానికి ఎంతో చలవ చేసే పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం ఎలా చేయాలో చూద్దామా? చూడండి, చాలా బాగా ఉంటుంది పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం. ఏంటి చలికాలంలో ఈ సగ్గుబియ్యం పాయసం ఏంటి, పెసరపప్పు చలవ కదా అనుకుంటున్నారా? లేదండి, మా సైడ్ అయితే ఫుల్ ఎండలు ఉన్నాయి. మీ సైడ్ ఎలా ఉన్నాయి మరి? వర్షాలు పడుతున్నాయా? ఇప్పుడైతే మనం పాయసం చేద్దాం. ముందుగా ఒక టీ కప్పు పెసరపప్పు తీసుకొని బాగా కడిగి 2 టైమ్స్ వాష్ చేసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ అయితే ఆయిల్, లేదంటే గీ వేసుకోవచ్చు. ఆయిల్ వేసి ఇప్పుడు మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, అది కుక్కర్లో వేసి బాగా వేయించాలి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు పెసరపప్పుని బాగా వేయించుకున్న తర్వాత పిల్లలు కూడా చాలా బాగా తింటారండి పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం, చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని పాయసాలు చేసిన తర్వాత గట్టిగా అవ్వడము, మొత్తం ఒక దగ్గరికి రావడం అలా ఉంటాయి. పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం అయితే 2 డేస్ 3 డేస్ అయినా కానీ గట్టిగా అవ్వదు. మనం ఏ కన్సిస్టెన్సీలో చేస్తే అదే మాదిరిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా పెసరపప్పు వేసి బాగా వేయించాలండి. చూడండి ఎంత బాగా వేయిందో. ఇప్పుడు అదే కప్పుతోటి ఇప్పుడు 3 గ్లాసెస్ వాటర్ వేయాలి పెసరపప్పులో. 3 గ్లాసెస్ వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4-5 విజిల్స్లో మనకు చాలా మెత్తగా అయిపోతుంది పెసరపప్పు. 4 విజిల్స్లో అయితే బాగా అవుతుంది. 5 విజిల్స్ అయితే మనం ఇంకా స్మాషర్ తోటి స్మాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు, చాలా బాగా ఉడుకుతుంది. ఓన్లీ 3 కప్స్ మాత్రమే వాటర్ వేయండి. 4 కప్స్ వేసేస్తే మళ్ళీ వాటర్ ఎక్కువై ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. మూత పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి పెసరపప్పుని. 4 విజిల్స్ ఓకే, 4 లేదు మనకు ఎక్కువ మరీ స్మాషర్ అవసరం లేదనుకుంటే 5 విజిల్స్ పెట్టుకోవచ్చు. ఇలా 5 విజిల్స్ అయిపోయిన తర్వాత ఇలా గాలి తీసేసి కుక్కర్ ఓపెన్ చేసి చూడండి ఎంత బాగా ఉడికిందో పెసరపప్పు. మనం స్పూన్ తోటి ఇలా ఇలా తిప్పితేనే మెత్తగా అయిపోయింది. ఒకవేళ మీకు పప్పులు పప్పులు ఉన్నా కానీ స్మాషర్ తోటి స్మాష్ చేసుకోవచ్చు.
ఇలా ఉడికిన పెసరపప్పుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక పాయసం చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నె పెట్టుకొని మనం టీ గ్లాస్ అంత పెసరపప్పు తీసుకున్నాం కదా, అదే టీ గ్లాస్ తోటి 1 గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని గ్లాస్ సగం వాటర్ వేసి, గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకోండి. 1 అవర్ ముందు నానబెట్టుకోండి. 1 అవర్ ముందు నానబెట్టుకుంటే బాగా మెత్తగా అవుతాయి. లేదు మాకు టైం లేదనుకుంటే 30 మినిట్స్ ముందు నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ బౌల్లో ఒక 2 బౌల్స్ వాటర్ వేసుకొని 5 మినిట్స్ ఉడకనివ్వండి సగ్గుబియ్యాన్ని కూడా. 2 గ్లాస్ అదే 2 గ్లాసులు వాటర్ వేసిన తర్వాత దాంట్లో కొంచెం ఒక టీ స్పూన్ అంత నెయ్యి వేసేయండి. నెయ్యి వేయడం వల్ల ఏమవుతుందంటే సగ్గుబియ్యం ఒకదానికొకటి అంటుకోకుండా బాగా ఉడుకుతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీ. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇలా చూడండి ఎంత బాగా ఉడికాయో సగ్గుబియ్యం. 5 మినిట్స్ తర్వాత చాలా బాగా ఉడికాయి కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కదా పెసరపప్పు, అది ఇందులో వేసి బాగా కలపండి. బాగా కలిపి ఒక 2-3 మినిట్స్ అది కూడా బాగా ఉడకనివ్వాలి పెసరపప్పు సగ్గుబియ్యం కూడా. బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం 2 కప్స్ చిక్కటి పాలను వేసుకోవాలి. 2 కప్స్ ఇలా ఉడికిన తర్వాత 2 కప్స్ చిక్కని పాలు, లేదంటే మనము టీ గ్లాస్ అంతా అన్నీ టీ గ్లాస్ తీసుకున్నాం కాబట్టి టీ గ్లాస్ తోటి అయితే 6 టీ గ్లాసులు వేసుకోవచ్చు పాలు. కప్ అయితే 2, పెద్దది 2 కప్ అయితే 2 కప్స్ వేసుకోవాలి పాలు. 2 కప్స్ పాలు వేసుకొని బాగా కలపాలి. నేనైతే ఈ కప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం సగ్గుబియ్యం నానబెట్టాం కదా, అదే సైజు కప్ అది. 2 కప్స్ పాలు వేసుకొని బాగా కలపాలి. ఫ్రెష్ పాలు అయితే అలాగే వేసుకోవచ్చు, లేదంటే కొంచెం పాలను వేడి చేసి అయినా చల్లారిన తర్వాత వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయిందో. ఇప్పుడు ఆల్రెడీ మనం పాలు, పెసరపప్పు, సగ్గుబియ్యం వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్వీట్ వేసుకోవాలి కదా.
2 కప్స్ అంటే 2 టీ గ్లాసులు బెల్లం తురుము రెండు కలిపి వేసుకోవాలి. బెల్లం అదే స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసుకోవాలి, ఎందుకంటే పాలు విరిగిపోతాయి. బెల్లం వేసుకున్న తర్వాత పక్కన స్టవ్ పక్కన డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం కాజు, ఇలాచి రెండు బాగా వేయించుకొని వేసుకుంటే మన pesarapappusaggubiyampayasam ready అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉందో. నేనైతే కొంచెం లూజ్గానే చేసుకున్నా, ఇలా చేస్తేనే మా పిల్లలు తింటారు. చూడండి ఎంత బాగా అయిందో. మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. లూజ్గా కాకుండా గట్టిగా కూడా చేసుకోవచ్చు, కానీ లూజ్గా చేస్తేనే పిల్లలు తింటారు కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. చాలా బాగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you, bye bye.